కాక. ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి నా తోటి సహోదరి సహోదరులకి, దైవజనులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని బిడ్డలారా, ఈరోజు మరొక వీడియో ద్వారా మీ ముందుకు రావటానికి ప్రభు ఇచ్చే కృపను బట్టి నేను ఎంతగానో ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మరి ఈరోజు మనము మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తున్నటువంటి విషయము, మరి దైవజనులు పాస్టర్ Praveen Pagadala Garu. సో వారిని గురించి ఈ వీడియోలో మీతో మాట్లాడడానికి, కొన్ని విషయాలు తెలియచేయడానికి మీ ముందుకు వచ్చాను. సో మీరందరూ కూడా బహుశా ఈ టీవీ ఛానల్స్లో కానీ లేదంటే మొబైల్స్లో కానీ మీరు చూసేట్లయితే వారి గురించి ప్రతి ఒక్క వ్యక్తి, దైవజనులు, ఇటు సోషల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారు కూడా ప్రతిది కూడా ఆ స్పాట్లో ఉండి చూపిస్తూ ఉన్నారు. జస్ట్ నేను కేవలం నోటి ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం మాత్రమే. బహుశా వారు మొన్న మొన్న రాత్రి కావచ్చు మరణించింది, ప్రభు యొద్దకు చేరింది. పర్టికులర్ టైం అంటే మనకు తెలియదు, బట్ నిన్న ఉదయకాలము అది వెలుగులోనికి వచ్చింది. సో కొంత సీసీ ఫుటేజ్ ఫుటేజ్ చూస్తే కనుక రాత్రి పదకొండున్నర గంటల ప్రాంతంలో ఆ యొక్క సంఘటన జరిగి ఉండవచ్చు అని చెప్పేసి ఒక అంచనా. ఒకవేళ దాన్ని బట్టి ఆలోచన చేస్తే ఆల్మోస్ట్ మొన్ననే వారు ప్రభు యొద్దకు చేరారనేది మనం గమనించాల్సినటువంటి విషయం. అయితే ప్రియులారా, మరి ఈ సాయంకాలము బహుశా మూడు నాలుగు గంటల ప్రాంతంలో అనుకుంటా పోస్ట్ మార్టం అయిపోయేది. ఆ పోస్ట్ మార్టంలో ఏది తెలియచేశారనే విషయాన్ని అయితే మరి అది బహిర్గతం చేయలేదు. మరి అది కుటుంబీకులు వారు యాక్సెప్ట్ చేయలేదా, లేదంటే పైనుంచి అధికారుల ఒత్తిడా, లేదంటే పోలీసు వాళ్ళు దాన్ని గోప్యంగా ఉంచుతున్నారనే సంగతి తెలియదు. కానీ మొత్తానికైతే ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే బయటికి తెలియదు. ఒకవేళ వాళ్ళు న్యాచురల్ డెత్ అయితే కనుక వారు ప్రభులో నిద్రించారని మనం చెప్పుకోవచ్చు. ఒకవేళ అన్యాచురల్గా లేదంటే మతోన్మాదులే కనుక టార్గెట్ చేసి వారిని చంపితే కనుక క్రీస్తు కొరకు హతసాక్షి అనేటువంటి పేరు చెప్పడంలో ఏమాత్రము అతిశయోక్తి లేదు అనేది నేను తెలియజేస్తున్నటువంటి విషయం. ప్రతి బిడ్డలారా, ఒకవేళ అక్కడ ఉన్నటువంటి నమూనాలు కానీ ఆ స్పాట్లోనికి వెళ్ళి చూసిన తర్వాత అదంతా ఎంక్వైరీ చేసిన తర్వాత తేలినటువంటి ఫలితార్థం ఏంటి అని అంటే వారు ఖచ్చితంగా హత్యకు గురయ్యారు అనేటువంటిదే మనం తెలుసుకోవాల్సినటువంటి విషయము. ప్రియులారా, వారు ఒకవేళ కనుక హత్యకు గురైతే కనుక మరి దాని గురించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటో మనకు తెలియదు. అయితే మీకులాగానే నేను కూడా ఆ యొక్క సంఘటన విశ్లేషణ చేసి చూస్తున్నప్పుడు మరి కొంతమంది మాట్లాడుతున్న విషయం ఏంటంటే, కుటుంబీకులకు వాళ్ళు అంటే ఎవరైతే మతోన్మాదులుగా ఉన్నటువంటి వారు ఉన్నారో వారు ఫోన్ చేసి బెదిరిస్తున్నారు కావచ్చు, అందుకే వారు విషయం బయటకు తీయట్లేదు అని చెప్పేసి అంటున్నారు. ఆ ఫోన్ నెంబర్స్ కానీ అవి ఏం కూడా ఇవ్వట్లేదు. రెండోది, ఆ యొక్క పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏదైతే ఉన్నదో దాన్ని కూడా వారు తెలియపరచట్లేదు. వారు దేనికి అలా వెనుక ముందు ఆడుతున్నారో మనకు తెలియదు కాబట్టి వాటిని గురించి ఇక మనము ఏం మాట్లాడడానికైతే లేదు అనేటువంటి మాట వారు తెలియజేస్తూ ఉన్నారు. సో ఎనీవేస్, ఏదేమైనప్పటికీ క్రైస్తవులమైనటువంటి మనమందరము, దైవజనులుగా ఉన్నటువంటి మనమందరము ఒక గొప్ప వ్యక్తిని మనం కోల్పోయాము అనేది అయితే మనం తెలియజేసే విషయము. ఇందులో ప్రభు చిత్తము ఎట్లున్నదో ఏమైనదో మనకు తెలియదు. బట్ కాకపోతే ఈ రెండు రోజుల నుంచి మరి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దైవజనులు ప్రతి ఒక్కరు కూడా మరి ఒక రకమైనటువంటి బాధ, వేదన అనేది వారి మనసులో ఉన్నది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, వారు క్రీస్తు కొరకు హతసాక్షిగా మారారు అనేది ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి విషయమే. కాబట్టి ఈ యొక్క ప్రత్యేక సమయంలో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. వారి గురించి వస్తున్నటువంటి కథనాలు ఒకవేళ ఆగు ఆ ట్రెడ్ ట్రెడ్ ఏదైతుందో అంటే ఆ యొక్క మరణం అంటే నన్ను చంపేస్తారు అనేటువంటిది ఆ థ్రెడ్స్ ఏదైతే ఉన్నదో అది ఉన్నప్పుడు వారు అలాగ ఒంటరిగా ప్రయాణం చేయకుంటుంటే బాగుండేది. రెండవది, వారితో ఎవరినన్నా ఇప్పుడు ఒక్కొక్క ఒక వ్యక్తినో ఇద్దరినో వాళ్ళ దైవజనులతో ఉంటే బాగుండేదని, లేదంటే వారు బైక్ మీద కాకుండా కారులో ప్రయాణం చేస్తే బాగుండని ఈ రకమైనటువంటి కథనాలు వినిపిస్తూ ఉన్నాయి. సో మరి వారు ఎందుకు అలాగ బ ఒక్కరిగా ఒక్కరు వెళ్ళారు, అలాంటి థ్రెడ్స్ ఉన్నదన్న సంగతి వారికి తెలిసిన తర్వాత అది సోషల్ మీడియా రూపకంగా వారు పంచుకున్న తర్వాత అలాగ ఒంటరిగా ప్రయాణం చేయడం అనేది ప్రతి దేవుని బిడ్డలారా కొంత బాధ కలిగించేటువంటి విషయమే. ఒకవేళ వారు ప్రభు చిత్తం ఎట్లున్నదో కానీ వారు ప్రభురాజ్యంలోనికి వెళ్ళారు. కాకపోతే మరి సంఘం వారి ద్వారా ఎంతో ఆత్మీయ మేలులు, ఆత్మీయ అభివృద్ధి పొందినటువంటి వారందరూ కూడా వారి గురించి చింతిస్తూ ఉన్నారు, సో బాధపడుతూ ఉన్నారు. ఇవందో వారితోటి ఒకటి రెండు సార్లు పరిచయం ఉన్నటువంటి నాకు కూడా చాలా బాధగానే అనిపిస్తూ ఉంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యొక్క మరణాన్ని గురించి అనేక సంఘటనలు ఉన్నాయి. కొంతమంది యాక్సిడెంట్గా యాక్సిడెంట్ తోటే చనిపోయారని చెప్పేసి అంటున్నారు. అంటే యాక్సిడెంట్తో చనిపోవడం అంటే కొన్ని ఫోటోలు చూస్తున్నప్పుడు అలాగ అనిపించదు. ఎందుకనంటే వారి మీద బైక్ పడిపోయాది. అంత మాత్రమే కాదు, అంతగా స్కిడ్ అయిపడినా సరే హెల్మెటు గింత కూడా పక్కకు వెళ్ళినట్టు కానీ ఊడినట్టు కానీ లేదు. రెండోది, వారి బట్టలు కూడా చిరిగినట్టు కూడా లేదు. మిగతా బాడీలో ఎక్కడ కూడా పెద్దగా స్క్రాచెస్ అయినట్టు కానీ రక్తంతో తడిసినట్టు కూడా ఏమీ లేదు. సో పైగా అంటే కేవలం ఈ పెదవుల దగ్గర, ఈ కంటి దగ్గర, ముక్కు దగ్గర, ఈ ఈ భాగం దగ్గరనే వారికి దెబ్బ తాకింది. అంటే గాయం అనేది బ్లడ్ క్లాట్ అయి మాత్రం చూపిస్తూ ఉంది. అంటే ఈ పెదవులు కట్ అయినంత మాత్రాన, ఇక్కడ కేవలం దెబ్బ తాకినంత మాత్రాన వారు మరణించారా అని అంటే అది అయితే మంచి అది ఉండదు. ఎందుకంటే ఎంతోమంది యాక్సిడెంట్ అవుతూ ఉంది. ఈ మూతులు, ముక్కులు, కొంత చెవులు పగిలినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. మొన్నటికి మొన్న మా దగ్గర ఉన్నటువంటి ఒక యవనస్తుడు తనకు తానే వెళ్ళి డివైడర్ గుద్ది కింద పడ్డాడు. అంటే దెబ్బ తాకి బ్రతికాడు, మంచిగానే ఉన్నాడు. అంటే ఈ మూతి ఇదంతా ఏం పగలలేదు, కానీ బయటికి కనపడేటువంటి దెబ్బలు పెద్దగా తను తగలకున్నా వారికి మాత్రము కొంచెం మేజర్ సిచ్యువేషన్ ఉంది. సో మేజర్గానే వారికి ప్రాబ్లం ఉంది. అంటే ఆ బ్రీతింగ్ తీసుకోవడం కానీ లోపల లంగ్స్ దెబ్బతినడం ఇది ఉన్నది. అంటే కేవలం ఈ పెదవులు పగిలి, ఈ ముక్కు కాడ, ఈ చెవు కాడ, కంటి కాడ కేవలం ఈ దెబ్బలతోటి వారు చనిపోయారా అనేది చాలా అనుమానం. రెండోది, వెనక నుంచి ఏదో గుద్దేసేది అని చెప్పేసి అన్నారు. వెనక నుంచి గుద్దితే బండి డ్యామేజ్ అయినట్టు ఏం లేదు, బండి డ్యామేజ్ అయినట్టు ఏం లేదు. ఒకవేళ అలా గుద్దితే గుద్దితే కనుక బండి ఒక దగ్గర ఉండాలి, మరి దైవజనులు ఒక దగ్గర పడి ఉండాలి. కానీ అలా కూడా లేదు, ఎవరో ప్రీ ప్లానెడ్గానే చంపేశారు. సో దానికి బండి మీద పడ్డా అని చెప్పేసి అన్నారు. ఒకవేళ అలాగూ బండి వారి మీద పడింది అనుకోండి, వారికి ఎంతో కొంత బసాయించుకొని పై పక్కనకు వచ్చేంత అది ఉండేది. కానీ అలాంటిది ఏం లేదు. సో చాలా విషయాలు ఉన్నాయి. ఈ రీతిగా ఆలోచన చేసుకుంటూ వెళ్తే చాలా విషయాలు ఉన్నాయి. ఒకవేళ అంత దూరం నుంచి వస్తున్నారు కాబట్టి సైలెన్సర్ వేడి ఉంటుంది, కనీసం బట్టలు కాలినట్టు ఏం లేదు, వాళ్ళ షూ అలాగే ఉంది కాళ్ళకి, ఆ స్పెట్స్ అలాగే ఉన్నట్టు, హెల్మెట్ అలాగే ఉన్నట్టు. అంటే ఈ తలకేదో బలంగా దెబ్బ కొట్టి మళ్ళీ యథావిధిగా హెల్మెట్ సెట్ చేసిపోయారేమో అనిపిస్తుంది కూడా. సో ఇలాంటి డౌట్స్ అనేది చాలా ఉన్నాయి. సో ఏదేమైనప్పటికీ దైవజనుల విషయంలో, కుటుంబ విషయంలో న్యాయం జరగాలని చెప్పేసి క్రైస్తవ సహోదరి సహోదరులంగా, దైవజనులుగా మనమందరం వారి కొరకు ప్రార్థన చేయాలి, ప్రార్థనలు ఎత్తిపట్టాలి. సో వారికి సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి, పరిచర్య ఉంది, ఎంతోమంది దైవజనులు ఉన్నారు, వారి యొక్క అండర్లో ఎంతోమంది ఎంప్లాయీస్ ఉన్నారు. అంత మాత్రమే కాదు, క్రైస్తవ ప్రపంచానికి ఒక ధైర్యంగా నిలబడేటువంటి ఒక సపోర్టును మనం కోల్పోయాము. మంచి బైబిల్ పట్ల, ఆ తర్వాత రాజ్యాంగం పట్ల హిస్టరికల్గా చాలా విషయాల్లో మంచి జ్ఞానం పొందినటువంటి దైవజనుడు ప్రవీణ్ పగడాల గారు. సో అలాంటి గొప్ప వ్యక్తి కోల్పోవడం అనేది ఒకవేళ శారీరకంగా ఉన్నటువంటి మనకు కొంత వెల్తి, బాధ, దుఃఖం అనేది మనకు ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి దైవజనులు, కొంత దూరం ఉన్నటువంటి దైవజనులు వాళ్ళందరూ కూడా అక్కడే ఉన్నారు. సో సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా సో ఖచ్చితంగా మనం ధన్యవాదాలు తెలియచేయాలి. ఇంకా ఈ విషయంలో న్యాయం జరిగేంత వరకు ప్రార్థన చేయగలిగినటువంటి వారు, అంటే ఫిజికల్గా పాల్గొనలేనటువంటి వారు ప్రార్థనలో ఖచ్చితంగా ఎత్తిపడదాం. ఫిజికల్గా పాల్గొనేటువంటి వారు పాల్గొనాలి. Is the same time నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఇంకెవరైతే క్రైస్తవుల కొరకు నిలబడుతున్నటువంటి దైవజనులు ఉన్నారు, కొంతమంది ప్రశ్నించేవారు ఉన్నారు. ఆ ప్రశ్నించేవారు కొరకు తిరిగి ప్రశ్నిస్తూ, జవాబిస్తూ, కౌంటర్ వేస్తున్నటువంటి వారు ఉన్నారు. అలాంటి వారి విషయంలో కూడా కొంత అనుమానాలు అనేది ఇప్పుడు ఉంటుంది. ఎందుకంటే వారిని ప్లానెడ్గా మర్డర్ చేసినప్పుడు, హత్య చేసినప్పుడు మిగతా వారి విషయంలో కూడా అదే ఉంటుంది. సో అలాంటిగా ఉన్నటువంటి వారందరూ కూడా ఎప్పుడు కూడా ఒంటరిగా ప్రయాణించకుండా వీలైతే పబ్లిక్ తోటే మీరు ప్రయాణం చేయాలి. మీతో పాటు ఎవరైనా ఒకరు ఉంటే చాలా మంచిదని మనవి చేస్తున్నాను. ఒకవేళ ఇలా జరుగుతున్నప్పుడు వారి దేవుడు వారు కాపాడడా అనేటువంటి ప్రశ్నలు కూడా లేవనెత్తకపోలేదు. కానీ మన యొక్క జాగ్రత్తలో మనం ఉండటం అనేది చాలా అవసరము. ప్రతి ఒక్క దైవజనులకు కూడా మరి నేను మనవి చేస్తున్న దైవజనులైనటువంటి మనము ఖచ్చితంగా మరి మన వంతు జాగ్రత్త మనము పడాలి. ఒకవేళ ప్రభువు పిలుచుకోవాలనుకుంటే ఆ పిలుపుకు మనం లోబడి వెళ్ళాలి. సో మాక్సిమం ఫిజికల్గా మనము జాగ్రత్త చేసేంత వరకు జాగ్రత్తగా ఉండాలని మాత్రమే నాకు ఆ విజ్ఞప్తి. సో ఏదేమైనప్పటికీ ఒక గొప్ప దైవజనుని మనం కోల్పోయాము. వారి యొక్క స్థానాన్ని పూర్తి చేయగలిగినటువంటి గొప్ప దైవజనులు కూడా ప్రభుచిత్తమైతే మనకు కావాలి. ఎందుకంటే బైబిల్ వాక్యం సెలవిస్తూ ఉన్నది, గోధుమ గింజ పడి ఆ గోధుమ గింజ భూమిలో విత్త విత్తబడిన తర్వాత అది చావకుంటే అది ఒంటిగానే ఉంటుంది. ఒకవేళ చనిపోతే అది విస్తారంగా ఫలిస్తుంది. క్రీస్తు ప్రభుల వారు మనకు తెలియజేసేటటువంటి విషయము. సో ఒక గోధుమ గింజ మనలో మరి భూమిలో విత్తబడబోతూ ఉన్నది. సో బహుశా రేపు సాయంకాలం వరకు వారు సమాధిలోనికి వెళ్తారు, వారు విత్తబడుతూ ఉన్నారు. అలాంటి గొప్ప దైవజనులు, మాట్లాడగలిగినటువంటి వారు, ప్రతిదీ కూడా తెలుసుకొని నిలబడినటువంటి దైవజనులు మరల మన క్రైస్తవుల్లో లేపబడాలి, నిలబడాలి. ఒకవేళ అపవాది టార్గెట్ చేసి మనలో అనేక మంది దైవజనులను తీసుకున్న, ఒకవేళ హతసాక్షులుగా చేసినా సరే ఖచ్చితంగా ప్రభు కొరకు నిలబడేవారు లేపబడాలి. సో ప్రశ్నించే గొంతులు అనేది మనలో ఉండాలి. ఈరోజు ఒక దైవజనుని మనం కోల్పోయాం. కోల్పోవడం కాదు, ఒక గింజ భూమిలో విత్తబడ్డది, ఒక గోధుమ గింజ భూమిలో విత్తబడ్డది. ఆ విత్తబడినటువంటి గోధుమ గింజ ఏదైతే ఉన్నదో విస్తారంగా ఫలించాలి, విస్తారంగా ఫలించాలి. ఒకరిని మనము ఈ భూమిలోంచి ఒక దైవజనుని మనం లేపేశామని క్రైస్తవులు, క్రైస్తవేతరులు మతోన్మాదులు అనుకోవచ్చు. కానీ అలాగ పోయినటువంటి ఆ యొక్క దైవజనుని యొక్క కన్నీటి ప్రార్థన ప్రవాహంలో, అలాంటి కన్నీటి ప్రార్థన ప్రవాహంలో ఇంత దైవ ఇంతమంది దైవజనులు పుట్టుకొచ్చారా అనేది క్రైస్త మరి క్రైస్తవేతరుల కనువిప్పు కలిగేంతగా మరి ప్రభు కార్యం చేయాలి. ఆ రీతిగా మనం ప్రార్థన చేయాలని మాత్రమే మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. సో కాబట్టి వారి కుటుంబానికి ఖచ్చితంగా ఓదార్పు, ధైర్యాన్ని ప్రభు ఇవ్వాలి. సియోన్లో నుంచే నేను మళ్ళీ ఆదరిస్తానన్నాడు, ఆదరణకర్తను మీ కొరకు పంపిస్తున్నాడు. గొప్ప గొప్ప వాగ్దానాలు దేవుడు ఇచ్చాడు కాబట్టి ఆ వాగ్దానము ఆ కుటుంబం పట్ల నెరవేర్చబడాలి. ఇంకా వారు ఈ విషయాన్ని బట్టి భయపడక, దిగులు పడక, మళ్ళీ మాకేం జరుగుతుంది అనేటువంటిది ఏమాత్రం లేకుండా, ఒకవేళ మరి క్రైస్తవ వ్యతిరేకులుగా ఉన్నటువంటి వారందరూ కూడా మరి ఫోన్ చేసి మరి మరలా ఏం బెదిరించకుండా ప్రభువే మరి మన పక్షం నుండి వాచ్యమాడాలి, న్యాయం తీర్చాలి, దేవుడు సహాయం చేయాలి. ఆ కుటుంబానికి గొప్ప సహాయము, సహకారము, మరి ధైర్యాన్ని దేవుడు అనుగ్రహించాలి. రెండోది న్యాయం జరగాలి. సో అలాంటి కృప ప్రభు వాళ్ళని మనవి చేస్తూ నా మాటలు ముగిస్తాను. Thank you, God bless you. దేవుడు మనల్ని దీవించునుగాక.